దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనము తగ్గించుకునేటువంటి ఆ స్వభావాన్ని మనం కలిగి జీవిస్తున్నామా? నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావా? దేవతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక విందుకి పిలువబడ్డారు. పిలువబడినప్పుడు అక్కడ ఆయన పరిశీలిస్తున్నాడు. పరిశీలిస్తుంటే అక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమంది అంట వారు ఏం కోరుకుంటున్నారు? అగ్రపీఠాల్ని కోరుకుంటున్నారు. మనం ఎప్పుడు కూడా అగ్రపీఠాల్ని కోరుకోవాలి అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. విందుకు పిలిచారంట. ఆ పిలిచినటువంటి వ్యక్తి ఎక్కడ కూర్చోవాలంట? పీఠం చివర కూర్చోవాలంట. అప్పుడు నిజంగా ఎవరైతే కనుక మనల్ని పిలిచారో వారు అతను చూసి, అయ్యో మీరు ఇక్కడ కూర్చున్నారేంటి, మీరు వచ్చి ముందు కూర్చోండి అన్నప్పుడు ఘనత వస్తుందంటండి. లూకా సువార్త 14 అధ్యాయము 11 వచనంలో చూస్తే, తన్ను తాను హెచ్చించుకొని ప్రతివాడును తగ్గింపబడును. ఎవడైతే గనక అగ్రపీఠం మీద కూర్చోవాలి, ఎవడైతే గనక నేనే స్టేజ్ మీద ఉండాలి, ఎవడైతే గనక నేనే కనపడాలి అని అనుకుంటాడో అటువంటి వారిని దేవుడు వెనకలు పెట్టేస్తాడు. మనం ఎప్పుడు కూడా మన గొప్పలు కాదండి, మన మెప్పు కాదు. మనం ఎప్పుడైతే ఆ గొప్ప మెప్పు పొందుకోవాలని చూస్తామో మనుషులు ఎదుట దేవునికి అది అసహ్యము అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను నువ్వు నిజంగా తగ్గించుకునేటువంటి స్వభావం కలిగి ఉందా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పరలోకం నుండి దిగి వచ్చాడు భూమి మీదకి. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. ఈ దినాల్లో మీకున్నటువంటి లేకపోతే మనకున్నటువంటి ధనాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, అనేక మంది దినాల్లో వారికి ఉన్నటువంటి పదవులను బట్టి ఏమైపోతున్నారో హెచ్చించుకుంటున్నారండి. కానీ దేవుడు వారిని ఏం చేస్తాడో, నిన్ను నువ్వు హెచ్చించుకుంటే నువ్వు తగ్గిపోతావు. ఆయన అంటున్నాడు, తన్ను తాను హెచ్చించుకొని ప్రతి వాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడునని చెప్పాను. అక్కడ 7వ వచనంలో చూస్తే 14 అధ్యాయంలో లూకా సువార్తలో, పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు ఏర్పరచుకొనుట చూచి ఆయన వారితో ఈ ఉపమానం చెప్తున్నాడు. పిలువబడినటువంటి వారు ఎక్కడ అగ్రపీఠం ఉందో అక్కడ కూర్చోవాలని చూసుకుంటారంట. అది చూసినటువంటి ప్రభువారు ఉపమానం చెప్తున్నారు. ఏమని? నిన్నెవరైనాను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు. ఎంతసేపు స్టేజ్ మీదకి వెళ్ళిపోవాలి, ఎంతసేపు నేను ఉన్నతమైన స్థితిలోనే ఉండాలి.
నేనే ముందు కూర్చోవాలి ఎప్పుడు కూడా అనుకోకూడదండి. ఆయన అంటున్నాడు ఇక్కడ, నిన్నెవరైనా పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలవబడగా, ఒకవేళ నువ్వు కూర్చున్నావు, నీకంటే గనుడు, నీకంటే పెద్దవాడు, నీకంటే ధనవంతుడు వచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడంట? ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతనిని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పెను. ఏమంటారు? మీరు అలా కూర్చోండి, ఈయన కూర్చుంటారండి, పెద్దోళ్ళు కదండి అని అంటారంట. అప్పుడు నీకేమవుతుంది? నీతో చెప్పును, అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుండసాగదువు. సిగ్గుపడతావు. మొట్టమొదట్లో కూర్చున్నావు, నేనే గొప్పవాడిని అనుకోని ఎక్కేసావు అగ్రపీఠం. నిన్ను ఎవరైతే పిలిచారో ఆ వ్యక్తి వచ్చి నీతో అంటాడు, ఇదిగో ఈయనకి చోటు ఇవ్వండి, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి. సిగ్గుపడిపోతాం. మనం ఎప్పుడు తగ్గింపు స్వభావం అండి. మనకెంత జ్ఞానమున్నా, ఎంత ధనమున్నా, ఈ లోక జ్ఞానము వెర్రితనం అండి. ఇక్కడ ధనముందా తుప్పు పట్టిపోతుంది, తినవు నువ్వు, తాగవు, ఎదుటోళ్ళకి పెట్టవు, లోబి. పరలోకంలో మనం ధనం సంపాదించుకోవాలండి. అందుకని అంటున్నాడు, ఇదిగో నీవు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుండసాగదు. అయితే నువ్వు పిలవబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగన నీవు పోయి కడపటి చోటున కూర్చుండము. నువ్వు ఎప్పుడైతే నిన్ను పిలిచాడో అగ్రపీఠం మీద కూర్చోమని, కానీ నువ్వు ఎక్కడ కూర్చున్నావు? ఎక్కడో చివరన కూర్చున్నావు. నిన్ను చూసి, అయ్యో నువ్వు అక్కడ కూర్చున్నావు ఏంటయ్యా, ఇక్కడికి రా అని అందరి ముందు పిలుస్తాడు. అదే అంటున్నాడు ఆయన, కూర్చుండుము, అప్పుడు నీతో కూడా కూర్చుండి వారందరూ ఎదుట నీకు ఘనత కలుగును. అదండి దీనిలోని భావం. తన్ను తాను తగ్గించబడినవాడు హెచ్చించబడతాడు, హెచ్చించబడేవాడు తగ్గింపబడతాడంటే విందులో అగ్రపీఠం కోరుకున్నవాడు వెనకపోతాడు, వెనకాల ఉన్నవాడు ముందుకు వస్తాడు, ఘనత పొందుకుంటాడు. లేకపోతే నువ్వు అవమానించబడతావు, సిగ్గుపడతావు. అంటే మనల్ని ఎప్పుడు కూడా మనం తగ్గించుకునే స్వభావం కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా మనం తగ్గించుకుంటున్నామా? ఆ తగ్గింపు స్వభావము మనలో ఉన్నదా? దేవుడు మనల్ని హెచ్చిస్తాడండి. ప్రభువా నేను ఎంతటి వాడిని. అందుకే దావీదు గారు అంటున్నారండి, ఎన్నిసార్లు విన్నామో. సమూయేలు 2వ గ్రంథంలో 7వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే దావీదు రాజు లోపల ప్రవేశించి, ఎక్కడ? దేవుని యొక్క మందిరంలో ప్రవేశించి, దేవుని యొక్క మందిరంలో ప్రవేశించి ఆయన ఏమంటున్నాడండి? దేవా, ఆయన అంటున్నాడండి, మందిరంలో ప్రవేశించి ఇలాగ మనవి చేసెను, యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా. ఏమంటున్నాడండి? నా ప్రభువా యెహోవా. రాజుగారు యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? మనమైతే బా, నా జ్ఞానం, నా తెలివి, ఇదిగో నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను. నీ భక్తి, నీ శక్తి ఎంత అండి దేవుని ముందు? యాకోబు పురుగు వంటి వాడు నువ్వు. మనం పురుగులేవండి, పురుగు, పెంటలో పురుగులు మనం, నీటి ఆవిరి వంటి వాళ్ళమండి, నీటి బుడగ, గడ్డి పువ్వు పొద్దునకి వస్తే సాయంత్రానికి వాడిపోతుందండి. ప్రియ సహోదరి సహోదరులారా, అగ్రపీఠాలు కోరుకుంటాం కాదు, నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అయ్యో నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబం ఏ పాటిది, ఇంతగా ఇంత హెచ్చుగా చేసినది అంతయు నీ దృష్టికి కొంచెమై. ప్రభువా నన్ను ఎంతగా హెచ్చించావు, అయినా నీ దృష్టిలో కొంచెమే, అయినా నేను ఏ పాటి వాడినయ్యా? నా సేవ ఏంటి, నా భక్తి ఏంటి, నా విశ్వాసం ఏంటి? అసలు నేను పురుగు వంటి వాడిని, ఎందుకు పనికిరాంటి వాడిని, హీనమైనటువంటి ఘనహీన పాత్ర నేను, కానీ నీవు నీ చేతిలో పడ్డానయ్యా. నేను ఇదిగో ఈ పాత్రకి విలువ వచ్చింది, ఈ పాత్రని ఉపయోగించుకుంటానికి నువ్వు అవకాశం కల్పించావయ్యా అని మనల్ని మనం తగ్గించుకోవాలండి. దావీదు మహారాజు ఇదిగో ఇంత హెచ్చుగా చేసిన నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలం జరిగిన తర్వాత నీ దాసునైన నా సంతానం కలుగబోదాని గురించి నీవు సెలవిచ్చున్నావు. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో దేవుడు ఎదుట దేవుని యొక్క సన్నిధిలో నన్నెంతగానో వెచ్చింది, ఇదిగో దయచేసి నీ దాసునైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉన్నట్లు కదండి. నువ్వు హెచ్చించబడతావో, ఆశీర్వదించబడతావో, అన్నీ వచ్చేస్తాయి. దేవుని సన్నిధిలో అంటే పోతావు నువ్వు, అదో రోగం. నువ్వు ఆస్వాదించబడతావు. అప్పటి వరకు కూడా దేవుని సన్నిధిలో వచ్చి గోజాడేస్తాము, బ్రతిమాలుకుంటాము దేవుణ్ణి. ఎప్పుడైతే నువ్వు ఆస్వాదించబడతావో ఏం చేస్తావు? దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతావు. కానీ దావీదు గారు ఆ విధంగా కాదు. దేవా ఇదిగో దయచేసి నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లు, నన్ను ఎంతగానో వెచ్చించావు కదయ్యా, నేను ఎంతటి వాడిని అయినా సరే ఇదిగో నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా దానిని ఆస్వాదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడును గాక. నీకు జ్ఞానం ఎంత ఉన్నా సరే ప్రభువా నేను ఏ పాటి వాడినయ్యా, నా జ్ఞానం ఏ పాటిదయ్యా, తగ్గింపు తగ్గింపు, అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. హెచ్చించుకున్నావా? నా అంత అందగత్తె లేదు, నా అంత అందగడలేడు, నా దగ్గర జ్ఞానం ఉంది, ఎంతమంది ఉన్నారనుకుంటే జీరో అయిపోతావు, జీరో అయిపోతావు. కానీ అట్టి విధంగా కాకుండా తగ్గింపు స్వభావం ఉంటే, దావీదు గారు తగ్గించుకున్నారు.
హిజ్కియా తగ్గించుకున్నాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, యోసేపు గారు తగ్గించుకున్నారు. అబ్రాహాము గారండి దేవుని స్నేహితుడయ్యుండి, అబ్బో నీవు నేనైతే ఎన్ని గొప్పలు చెప్తావండి, ఇదిగో నేను దేవునితో మాట్లాడతాను కదా, నీకు అన్ని ఏర్పాటు చేపించేస్తానని మనం చెప్పేస్తాం, ఆయన కాదు. కానీ అబ్రహాము గారు నేను ధూళి, ధూళి డస్ట్ అండి, దుమ్ము వంటి వాడిని అన్నాడండి. ఎంత తగ్గింపు ఉందండి. ఈ సమయంలో నీలో నీవు తగ్గించుకుంటున్నావా? తగ్గింపు మనసును కలిగి ఉన్నావా? ఇదిగో ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని కనుక అడిగినట్లయితే, ప్రభువా నాకు తగ్గింపు స్వభావం దయచేయండి, ఇదిగో తండ్రి నన్ను నేను తగ్గించాను, అగ్రపీఠాలు కాదే కోరుకునేది, నేనే కనపడాలి, నేనే ఉండాలి, నేనే అనే దాన్ని నాలోంచి తీసేయండి అయ్యా. నేను కాదు మేము, లేకపోతే వారు, నేను ఎక్కడో ఉండాలి ప్రభువా, ఎక్కడో ఉండవలసిన దాన్ని అని నిన్ను నువ్వు తగ్గించుకుంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, దేవుడు హెచ్చిస్తాడు. విందులో అగ్రపీఠాలు కోరుకున్నవాడు ఎక్కడ పోయాడంట? చివరికి పోయాడు, సిగ్గుపడ్డాడు అందరి ఎదుట. ఎవరైతే కనుక చివరికి వచ్చున్నాడో అందరి ముందు ఘనత తెచ్చుకున్నాడు. నువ్వు ఘనత పొందేటువంటి పాత్రగా ఉన్నావా దేవుని యొక్క హస్తములో? ఘనహీన పాత్రగా ఉన్నావా? వాడబడే పాత్రగా ఉన్నావా? మూలన పడే పాత్రగా ఉన్నావా? నీలోనే ఉంది. తగ్గింపు ఉంటే దేవుడు హెచ్చించుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నీవు కూడా విందుకు పిలువబడినటువంటి సమయంలో నువ్వు పరిశీలన చేసేటువంటి గొప్ప దేవుడు ప్రభా. అవును ప్రభా, నువ్వు మమ్మల్ని పరిశీలిస్తున్నావు. మేము పడుకుండుట, నించుట, లేచుట సమస్తమును చూస్తున్నావు. అగ్రపీఠను ఎవడైతే కోరుకున్నాడో సిగ్గుతో చివరకు పోయాడు అంటున్నావయ్యా. ఎవడైతే కనుక తగ్గించుకుని చివరికి కూర్చున్నాడో వాడు ఘనత పొందాడు అన్నావు. అవును ప్రభా, మమ్మల్ని మేము తగ్గించుకున్నట్లయితే హెచ్చించబడతారు, హెచ్చించబడినటువంటి తగ్గింపబడతారు అంటున్నావయ్యా. మాకు తగ్గించుకునే స్వభావం దయచేయండి ప్రభా. నీ మనసును మాకు అనుగ్రహించమని. అనేక మంది బిడ్డలు అనారోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యాల మీద దయచేసి ప్రతి ఒక్క బిడ్డని మీద జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.